Hello guys, welcome back to my channel Sai official vlogs and good afternoon from Hussain Nagar.
Tablet చేశారంట Ramanarao వాళ్ళు ఫోను.
ఈరోజు ఒక డెలీషియస్ కర్రీ ఏది ప్రిపేర్ చేయబోతున్నా.
అదే వాళ్ళ అబ్బాయి చెప్పినప్పుడు చేస్తారంటండి చేస్తారా అని అడిగాడు కదా.
మా అమ్మతో గొడవాడల్లా, ఈ కర్రీ నేనే చేస్తానని చెప్పి, లేదురా నీ వల్ల కాదు నువ్వు చేయలేవని అంటే, లేదు ఎలాగైనా కానీ నేనే చేస్తాను, నువ్వు అసలు రాకు అని చెప్పి
చేస్తానండి 10 రూపాయలు చెప్తాను చేయమనండి అని చెప్పారు ఆయన. చేశారంట.
చెప్పా. ఇప్పుడు ఈ కూర మీద
ఇప్పుడు లిఫ్ట్ చెప్పాడంట.
ఈ కూర మీద నా హస్త ప్రయోగాలన్నీ ఉపయోగించి ఆ కూరని ఈరోజు అద్భుతంగా తయారు చేయాలి.
ఆ లింకు ఏదో లింకు చేస్తాను అని లింకు ఏదో చెప్పాడంట.
చూద్దాం, let's see. ముందు కళాయి పెట్టాలి. కళాయిలోనే నూనెలో ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొన్ని ఆవాలు, ఇవన్నీ అయిపోయిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఈ ఇంక మగ్గే వరకు తిప్పుతూ ఉండాలి. కొంచెం పొయ్యిని హైలో పెట్టుకుందాం. మన ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇందులో ఈ చిక్కుడుకాయ ముక్కలను వేసేద్దామా? యాక్చువల్గా అయితే ఈ కూరలో సాల్ట్ ఎంత వేయాలైతే నాకేం తెలియదు. ఇప్పుడు మా అమ్మని అడుగుదాం. మా అమ్మని అడిగితే మా అమ్మ ఏమంటుందో చూద్దాం. నాకే సిగ్గు అనుకుంటే మా అమ్మకి నాకన్నా ఎక్కువ సిగ్గు కెమెరాని చూడటానికి. నాకైతే తెలీదు సాల్ట్ ఎంత వేయాలో. సారీ, నీకు నీ అంతటి నువ్వే ఆలోచించి సాల్ట్ అయ్యి, సాల్ట్ ఎక్కువైతే నువ్వు చచ్చావే అని చెప్తుంది. ఏమో నాకు ఈరోజు మామూలుగా ఉండదు. ఇప్పుడైతే సాల్ట్ వేసేద్దాము. సాల్ట్ ఎంత వేస్తానో కూడా నాకు తెలియదు, మరి వేస్తే కనుక ఈరోజు చూద్దాం. దేవుడా దేవుడా దేవుడా, సాల్ట్ ఎక్కువ కాకుండా ఉండాలి. సాల్ట్ అయితే వేసాను, ఎలా ఉంటుందో చూడాలి ఇప్పుడు. దీన్ని చూస్తుంటే అదిరింది సినిమాలో వాడు అడుగుతాడు చూడు, వేర్ is role రోకలు, రోలు రోకలి, నేచురల్ ఇంగ్రీడియంట్స్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. దంచటం ఈరోజు మామూలుగా దంచకూడదు. బాలయ్యబాబు సినిమాలో దంచవే మేనత్త కూతురు సాంగ్ గుర్తు రావాలి దంచటంలో. దంచటం అయిపోయింది. ఇప్పుడు కూరలు వేసేద్దాం దీన్ని.
నేను వాష్ చేయకపోతే కనుక మా అమ్మ నన్ను మామూలుగా తిట్టదు. వాషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కూర మగ్గటానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఈ లోపల మనం అలా తిరిగేసి వద్దాం. చలో. ఏయ్ దేవరా, వాట్సాప్ బాయ్ ప్రసాద్. ఇటు తల మీద చేయి పెడితే చాలు వెనకాల తోకలేసిద్ది. అదేంటో మరి. మామూలుగా నా ట్రైపాడ్ తీసుకొని బయటకు వస్తే ఇటు చూడండి, నా ట్రైపాడ్ని చూసే నాకు బాగా రావాలి వీడియో అని చెప్పి చెప్తున్నాడు. చూడు ఈడు ఈడు అసలు నేను లాస్ట్ టైం చూసే ఉంటారు.
ఇడిగో ఈడొకడు నేను మొన్న చూసారు కదా వీడియోలో, ఈడు ఎట్టకొట్ట మైకు.
మైకా? అది నా పేరు నాగ శ్రీనివాస్.
నాగ శ్రీనివాస.
పట్టుకో.
వామ్మో నా చిక్కుడు కూర మాడిపోయి ఉంటుంది. మాడిపోయింది మాడిపోయింది మాడిపోయింది. వాళ్ళ మాడలేదు ఇంకా. అయిపోయి అనుకున్నా, ఒకటే అనుకున్నా ఈరోజు అసలు. ఈరోజు మా అమ్మ అయితే షాక్ అయిపోవాలి. ఎందుకనంటే ఇదిగో రైస్ కూడా నేనే కడిగేస్తా. అసలు ఈ మధ్య ఇన్స్టా రీల్స్లో బాగా చూపిస్తున్నారు అమ్మాయిలకంతా ఇన్స్టా కుకింగ్ చేసే అబ్బాయిలు అంటే చాలా ఇష్టం అంట. అందుకని తొందరగా నేర్చుకోండి మీరు కూడా. మన ఛానల్లో ఎవరైతే బాయ్స్ ఉన్నారో వాళ్ళందరూ కమెంట్ చేయండి ఏ రెసిపీ నెక్స్ట్ చేయాలో. కంప్లీటెడ్. టయానికైతే మా సతీష్ బావ వచ్చేసాడు. ఆ సతీష్ బావకి నా కర్రీ ఎలా ఉందో టేస్ట్ చూపిద్దాం.
స్పూన్ ఏది? చేత్తో ఎడదాన్ని స్పూను
బాగా కూర చెప్పు టేస్ట్. స్పూన్లు లేవు, చేతితో తింటమే.
చేత్తో అంటే లేచి కడుక్కోవద్దు మళ్ళీ.
ఏం కాదులే తిను.
తినాలి రేచి. స్పూన్ ఇవ్వాయి.
స్పూన్ లేదు.
ఇటు రావే, ఇటు రావే. రేపు పెళ్లి చేసుకున్నా కూడా అంతే అంటవా? ఇటు రావే.
ఏగల.
ఏగలేదా? ఉప్పు కారం సరిపోయిందో లేదో చెప్పు చాలు.
ఏగల.
ఏగటం కాదు, ఉప్పు కారం.
ఉప్పు కారం సరిపోయింది. కూర కొంచెం అది ఏంది అనేది
ఏందనాలా అదేదో రాట్లా.
స్పైసీ.
రావట్లేదా? రావట్లేదా?
స్పైసీ కాదు.